మళ్ళీ చెబుతున్నాం, మన మండలాన్ని దయచేసి ముసునూరు అంటే దాని జోలికి బావద్దిగా వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళు అసలు ఇంకా ఆ మండలాన్ని రివ్యూ చేయాల్సిన అవసరం అన్ని డిపార్ట్మెంట్లు, ఒక్క డిపార్ట్మెంటే కదా, ఎందుకు ఒక నమ్మకం. అలాగే ఇప్పుడు ఈ మండలం కూడా అవ్వాలి, అవుతుంది, దానిలో డౌటే లేదు. ఎలా? With the help of your sir. నేనేం చేయలేను, నా ఒక్క చేతితో ఏం కాదు, మీరందరూ కలిస్తేనే. చూసారా మొన్న రెండో తారీఖు ఏంటి రెండో తారీఖు? అరే రెండో తారీఖు తెలీదా ఏం జరిగింది ముంబైలో? అసలుకి అనిర్వచనీయమైనటువంటి ఒక విజయాన్ని నమోదు చేశారు మనోళ్ళు. ఎన్ని సంవత్సరాల నుంచో ఈ అసలుకి మామూలు కాదు. అది ఒకరోజు తావలా, అది ఒకరోజు తావలా, కొన్ని రోజుల శ్రమ ఫలితం అది. ఏడు సార్లు విజేత ఆస్ట్రేలియా, నాలుగు సార్లు విజేత ఇంగ్లాండ్, రెండింటిని మట్టి కనిపించింది. ఒకసారి తవలది. ఏడు సార్లు గెలిచిన వాళ్ళని ఓడించడం మాటలు కాదు, అది ఆస్ట్రేలియా. అది వాళ్ళతో ఆడటానికే భయపడతారు. అలాంటిది ఒక్క దెబ్బకు మొత్తం తుడిచిపెట్టుకుపోయింది. అది కొనసాగాలి. ఫస్ట్ రావడం గొప్ప కాదు, ఫస్ట్ రావడం గొప్ప కాదమ్మా, దాన్ని కొనసాగించాలి, అది మెయిన్. ఇప్పుడు మనం నేను అనుకోవడం నా మండలంలో, మన మండలంలో.
ఖచ్చితంగా ప్రతి ఫ్రైడే మనము చైల్డ్ మ్యారేజెస్ గురించి వారంలో నెలలో ఒక ఫ్రైడే గ్రామ స్థాయి, నెలలో ఇంకొక ఫ్రైడే సచివాలయ స్థాయి, మూడవ ఫ్రైడే మండల స్థాయి ఖచ్చితంగా మీటింగ్స్ జరుగుతాయి. దానికి ఎవరు అటెండ్ అయినా కాకపోయినా మీరు చేసుకోవాల్సిన వాళ్ళు కన్వీనర్స్గా ఉన్నారు కాబట్టి మీరు ఎంఎస్కేలు, పంచాయత్ సెక్రటరీస్ ఖచ్చితంగా ఈ మీటింగ్ మీరు కండక్ట్ చేసుకునేటట్టుగా ఉండాలి. ఇది మీరు నోట్ చేసుకోవాల్సిన విషయము. ఆ సమస్యలన్నీ ఆ లెవెల్లో ఏ లెవెల్లో కంప్లీట్ కావాల్సినవన్నీ అవన్నీ కంప్లీట్ చేసుకుంటూ నెక్స్ట్ స్టెప్కి మనం వెళ్ళేటట్టుగా చూసుకోవాలి. రెండవది వచ్చేసరికి ఈ సమస్యలన్నీ క్లియర్ చేసుకోవాలంటే మనకు మెయిన్ టార్గెట్ ఎవరున్నారు, ఎవరిని రీచ్ అయితే మనము ఈ సమస్యల్ని అంటే అవగాహన కల్పించాలన్నా, లేదంటే ఈ సమస్యలన్నీ తలెత్తుతుంది ఏ ప్లాట్ఫామ్లో అనేది మీ మనకు ఏమి గుర్తొస్తాయి మెయిన్గా చైల్డ్ మ్యారేజెస్ గురించి మనము ఈ సమస్యలన్నీ రెక్టిఫై చేసుకోవాలంటే మెయిన్ టార్గెట్స్ ఎవరు, వాళ్ళని రీచ్ కావాలంటే మనం ఏం చేయాలనేది మన లెవెల్లో ఆల్రెడీ దానికోసమే ప్రత్యేకించి మనం ఒక కార్యక్రమం చేస్తున్నాం, గత కొన్ని రోజులుగా చేస్తున్నాము. అది ఆగిపోయిన దాన్ని కూడా మళ్ళీ నేను లాస్ట్ మంత్ నుంచి నేను మళ్ళీ కూడా రెన్యూ చేయడం జరిగింది మీటింగ్స్ కూడా. కిషోర వికాసం.
Too many teenage pregnancies అండి. అసలు మీ దగ్గరనే కాదు, అన్ని చోట్ల ఎక్కువగానే ఉన్నాయి. వెరీ అన్ఫార్చునేట్. నాకు వాళ్ళతో మాట్లాడినప్పుడు చాలా బాధ కలుగుతూ ఉంది. సో ఇది అన్ని లెవెల్స్లో ఫెయిల్యూర్ మనది, హెల్త్ డిపార్ట్మెంట్ది, తర్వాత ఇంకెవరు ఎవరెవరైతే దీని మీద యాక్టివ్గా వర్క్ చేయాలో అది మన failure. And it is.
Very unfortunate. ఇప్పుడు మా దగ్గర ఉన్న వన్ టెన్ ప్రెగ్నెన్సీస్లో నైన్టీన్ టీనేజ్ ప్రెగ్నెన్సీస్ ఉన్నాయి. ఓన్లీ నా పిహెచ్సి పరిధిలో. రమణక్కపేటలో ట్వంటీ ఉన్నాయి. Very very unfortunate, almost close to twenty percent. దీనివల్ల అడ్వర్స్ ఎఫెక్ట్స్ ఏంటంటే, ఆ ఒక్కటే సరే పోనీ కనేసి వదిలేస్తారు అంటే కాదు, వాళ్ళ సొసైటీకి భారమే, వాళ్ళ కుటుంబాలకి వాళ్ళే భారం, వాళ్ళ ఫ్యూచర్ ఉండదు, ఏది ఉండదు. ఒక హెల్ప్లెస్ ఉమెన్గా అయిపోతారు. ఒక స్ట్రెంగ్త్ ఉన్న ఉమెన్కి, తన కాళ్ళ మీద తను నిలబడిన ఉమెన్కి తన చేతిలో ఏమీ లేదు, ఆర్థిక పరమైన స్వాతంత్రం లేదు, ఆలోచన పరిణితి లేదు, డెసిషన్స్ తీసుకునే శక్తి లేదు. అలా లేని ఒక బలహీనమైన ఉమెన్.
Praja T V, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.